Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలం తర్వాత అయితే రైతు బంధు పథకం అయితే ప్రవేశపెట్టింది నిన్నటి నుంచి. అంటే ఇందిరమ్మ రైతు భరోసా పథకం పేరు మీద రైతుకు ఎకరాకు 12,000 ఇస్తామని ప్రకటించింది. ఇదే విషయంపై మనతో పాటు brs నేత మానస గారు ఉన్నారు. మేడం చెప్పండి మేడం, ఈ రైతు బంధు భరోసా కింద 12,000 అయితే ప్రకటించారు కదా, దీని మీద ఏం స్పందన?
యాక్చువల్గా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు 10,000 ఇచ్చినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే రైతులకు బిచ్చమేస్తున్నావా అని మాట్లాడిన మనిషి ఇప్పుడు రైతు భరోసా అని పేరు మార్చి దానికి 15,000 ఇస్తా అని తన ప్రభుత్వం రాగానే సోదులు చెప్పిండు. ఇప్పుడు అవి అది చెప్పి కూడా సంవత్సర కాలం అవుతుంది, ఒక రైతుకు ఒక రూపాయి వేసింది లేదు. రుణమాఫీ చేస్తా అన్నాడు, 2 లక్షల రుణమాఫీ నేరుగా చేస్తా అన్నాడు, ఒక్క పైసా కూడా రుణమాఫీ చేయలేదు. బట్ ఇప్పుడేమంటుండు, 15,000 ఇస్తా అన్న రైతు బంధుని రైతు భరోసాగా మార్చి 12,000కు కుదించిండు. అట్లే ఇప్పుడు 12,000ది కాస్త నెక్స్ట్ 10,000 అంటాడు, 9,000 అంటాడు, 7,000 అంటాడు, 2,000 అంటాడు. అసలు ఇస్తాడో ఇయ్యడో కూడా తెలియదు. ఇప్పుడు ఏమంటుండు, సంక్రాంతి తర్వాత ఇస్తా అంటుండు. ఆ సంక్రాంతి వరకు మళ్ళీ వేచి చూడాలన్నా? 1,38,000 కోట్ల అప్పు చేసిండు. 1,38,000 కోట్ల అప్పు చేసినప్పుడు ఏ ఒక్క పథకం కూడా అమలు కాలేదు. మరి ఎందుకోసం అప్పయింది? దేని గురించి అప్పయింది? అంటే ఢిల్లీ టూర్ల కోసం అప్పు చేసిండా, తన తన స్వలాభం కోసం అప్పు చేసిండా? మళ్ళీ ఇప్పుడు నిన్న వచ్చిన దాని ప్రకారం చూస్తే మళ్ళీ 3,000 కోట్లు రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పు చేస్తా ఉన్నాడు. దేనికోసం ఇదంత అప్పు? మరి రైతు భరోసా కింద 15,000 అన్నాడు, రైతు కూలీలకు 15,000 అన్నాడు, నార్మల్ పంట లేని భూమిలకు కూడా 12,000 ఇస్తామన్నాడు. మరి ఏ రకంగా ఇస్తాడు? ఇప్పుడు నిన్న ఆయన ఇచ్చిన ప్రకారము రైతు భరోసా 15,000 నుంచి 12,000 చేసినప్పుడు మరి కౌలు రైతులకు 12,000 ఇస్తాడా, రైతులకు 12,000 ఇస్తాడా, పంట భూమి లేని కూలీలకు 12,000 ఇస్తాడా? అంటే ఈ ముగ్గురులో ఒకరికే వస్తుందా, లేకపోతే ముగ్గురికి ఇస్తాడా? ఎలాంటిది ఏం చెప్పలేదు. సో ఇట్లా జరిగినప్పుడు ఇప్పుడు ఒక పంట యజమాని ఉన్నాడు, ఆయనకు రైతు బంధు కింద 12,000 వస్తే మరి కౌలు బంధు కూడా 12,000 వస్తే ఆ రైతు కౌలుదారికి ఇస్తాడా భూమి? మరి కౌలు చేసుకోవడానికి ఇవ్వడు కదా, ఆబ్వియస్గా ఇయ్యడు. పంట యజమాని తను ఉన్నప్పుడు కౌలు మరి ఇట్లా చేసినప్పుడు కౌలు రైతులకు కూడా నష్టమే కదా దీని ద్వారా. ఏ రకంగా ఇస్తాడు? ఏ రకంగానే ఇయ్యలేడు. మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, ఒక్కోళ్ళకి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది లేదు, తెచ్చింది లేదు. ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఇండ్లు ఇచ్చినప్పుడు వాళ్ళని మళ్ళీ ఇంకోసారి దరఖాస్తులు పెట్టుకోమని ఆల్రెడీ ఉన్న ఇండ్లల్లో ఉన్న వాళ్ళని ఎల్లగొట్టి మళ్ళీ అవే ఇల్లు ఇందిరమ్మ ఇండ్ల కింద ఇస్తున్నాడు. మరి ఈయన ఇచ్చింది డైరెక్ట్ ఏమున్నది? మరి ఈ గుంపు మేస్త్రి ఏమి ఇయ్యలేదు కదా. మరి ఎందుకోసము అప్పులవుతున్నాయి? 1,38,000 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు. అదే మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క సీజన్ కాదు, రెండు సీజన్ కాదు, ఏకంగా 11 సీజన్లకి 73,000 కోట్లు రైతులకు నేరుగా వాళ్ళ అకౌంట్లో వేసిన ఘనత మన కేసీఆర్ సార్ గారిది. అదే 12వ సీజన్కు కూడా 7,500 కోట్లు సమకూర్చి మన ప్రభుత్వం దిగిపోయింది. మరి వీళ్ళు నేను అడుగుతా ఉన్నా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, మరి ఈరోజు డైరెక్ట్గా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రైతుకు, ఒక సింగిల్ రైతుకు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు తెలంగాణలో ఎక్కడైనా ఉన్నాయా?
అదే క్వశ్చన్ చేస్తున్నా నేను.
అంటే మేడం, మొత్తం మీద కనుక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పరిపాలన ఏ విధంగా ఉందంటారు?
చాలా దారుణంగా ఉంది. ఇది దౌర్భాగ్యపు పాలన, దుర్మార్గపు పాలన అంటారు కదా, అచ్చంగా అట్లనే ఉంది రేవంత్ రెడ్డి పాలన. ఎవరికేం చేసిండు? నిరుద్యోగులు పాపం వాళ్ళకి నోటిఫికేషన్లు ఇస్తా అన్నాడు. ఏ నోటిఫికేషన్లు లేవు, జాబులు లేవు. ఒక 12,000 జాబులు ఇస్తుండు. మరి ఎవరికి ఇచ్చిండో ఆ 12,000 జాబులు ఎవరికి తెలీదు. ఒక్కసారి అశోక్ నగర్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి కదా, ఉద్యోగాలు అవిస్తా ఇవిస్తా, అన్ని లక్షల ఉద్యోగాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు అన్నాడు ఎన్నికలప్పుడు. మరి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు? మహిళలకు 2500 అన్నారు, నాకైతే రాలేదు. మరి తులం బంగారం రాలేదు, 2500 రాలేదు. మరి ఏ మహిళకి ఇచ్చిండినా? పథకాలన్నీ గాలిలో కలిపిండు. మొత్తం 420 హామీలు, 6 గ్యారంటీలు. ఒక్క గ్యారంటీ అది ఏంటంటే ఉచిత బస్సు ప్రవేశపెట్టిండు. ఆ ఉచిత బస్సు వలన ప్రతి ఒక్క మహిళ జుట్లు పట్టుకొని కొట్టుకునే స్థితిని మనం అందరం చూసినాము కల్లారా. మరి ఇంకే గ్యారంటీ అమలు చేసిండు రేవంత్ రెడ్డి గారు? నేను అదే అడుగుతా ఉన్నా, ఏ ఒక్క గ్యారంటీ అమలు చేయలేదు. సంవత్సర కాలము ఊరికనే గడిచిపోయింది. ఒక ప్లేట్ భోజనం 32,000 ఖర్చా? ఢిల్లీ టూర్లకని ఎన్ని లక్షల కోట్లు, వాళ్ళ మంత్రులేమో హెలికాప్టర్లలో తిరుగుతారు. ఇవన్నీ అంటే అటు ఇటు ఢిల్లీకి హైదరాబాద్కి, ఢిల్లీకి హైదరాబాద్కి తిరగడానికే మొత్తం ఖర్చు అయిందా? చెప్పాలి కదా లెక్కలు. ఇప్పుడు ప్రతి సంవత్సరం చూసుకుంటే ఒక రైతుకి 17,500 రూపాయలు బాకీ పడ్డాడు. మరి అవి ఎప్పుడు తీరుస్తాడు? ఎవరికి తీరుస్తాడు? ఎట్లా తీరుస్తాడు? ఎన్ని ఇన్స్టాల్మెంట్లలో తీరుస్తాడు? అది కూడా అడుగుతున్నా నేను, అది కూడా సమాధానం ఇవ్వాలి ఆయన.
కెమెరామెన్ నీరజ్తో దేవా, Mega9TV, Hyderabad.